घनसुन्दरमिन्दुकलिन्दमुखं वरचन्दनवासितविग्रहकं कलधौतविजृम्भितभूषजुषं भज नीलनकार्चित।
చెడు కర్మలని ఆచరించినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాని ఆత్మ ఈ కింది లోకానికి ప్రయాణం చేస్తుందట. ఆ కింది లోకమే యామ్యాది మార్గము లేదా నల్లదారి, చీకట్లోనే పోతాడు. ఇంకా వాడు ఆ లోకాలకు చీకట్లోనే పోతాడు. మొత్తం 21 నరక లోకాలను చెప్పుకుంటాడు కదా, ఆ నరక లోకాల్లోకే పడిపోతాడు.
ఎంకే చేస్తున్నా, తినని పోయినట్ట బయటకు పోయి ఇంకొంచెం ఆన్ చేపిస్తాను.
ఇంకా మళ్ళీ వాడికి పైకొచ్చే దారి కూడా కనిపించదట.
చేసిన ఆల్రెడీ 2 సార్లు.
ఆ ప్రయాణం చేసేటటువంటిది అడుగుతున్నాడు అనమాట. ఆ శ్రేయస్సును అడుగుతున్నాడు ఇక్కడ. ఆ శ్రేయస్సు, కృష్ణ నేను గనక ఈ దేహాన్ని వదిలితే నాకు ఎలాంటి లోకాలు వస్తాయో నువ్వు చెప్పు. ఇప్పుడు భగవద్గీత ఇక్కడ మనకు అర్థమైంది ఏంది? భగవద్గీతని గనక మనము చదవడం ప్రారంభిస్తే మనకి ఇదంతా తెలుస్తుంది. ఏం తెలుస్తుంది అంటే ఏ కర్మ చేస్తే మనకి ఎలాంటి లోకం కలుగుతుంది అనే విషయం మొత్తం మనకి స్పష్టంగా స్ఫురిస్తుందన్నమాట. ఇక ఇంకో ఏమంటున్నాడు అంటే శిష్యస్తేహం షాధీ మాం త్వాం ప్రపన్నం. ఇంకోటి ఏమంటున్నాడంటే శిష్యస్తేహం, కృష్ణ నేను నీకు శిష్యుణ్ణి, ఇప్పుడు నువ్వే నాకు గురువువి, ఇంకా నీవే చెప్పాలి కృష్ణ నాకు ఈ యొక్క ఏ ధర్మాన్ని చెప్పాలి, ఆ శ్రేయస్సు నాకు చెప్పాలి అని చెప్పేసి నీవు నాకు ఇప్పుడు గురువువి, నేను నీకు ఇప్పుడు శిష్యుణ్ణి. అంతేకాదయ్యా, శిష్యుణ్ణి మాత్రమే కాదు, నేను నీకు ప్రపన్నుణ్ణి అంటున్నాడు. ప్రపన్నము అంటే నేను నిన్నే ఆశ్రయిస్తున్నా, శరణాగతి చేస్తున్నా నేను నిన్నే. కాబట్టి నువ్వు నాకు ఇప్పుడు అన్ని విషయాలు చెప్పాలి, గురువుగా నువ్వు నాకు అన్ని విషయాలు బోధించు, నేను నీకు ఇప్పుడు శిష్యుణ్ణి అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. ఇక ఇన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఇన్ని సందేహాలు, ఇది నాకు చెప్పు, ఇది నాకు చెప్పు, కార్పణ్యం అనేటటువంటి దోషం చేత నేను బాధపడుతున్నా, నాకు ధర్మమేందో అధర్మమేందో తెలుస్తలేదు, శ్రేయస్సు ఏందో తెలుస్తలేదు. ఇన్ని మాటలాడిన తర్వాత కదా ఇప్పటి వరకు చేసింది. ఇక అడగగానే కృష్ణ పరమాత్ముడు ఎందుకు కోరుకుంటాడు? ఇక ఇది చెప్పిన తర్వాత అర్జునుడు ఇంకో మాట అంటున్నాడు. నహి ప్రపశ్యామి మమ ఆపనుధ్య ఉచ్చోక ఉచ్చోషణమింద్రియాణం అవాప్య భూమా అసపత్నమృద్ధం రాజ్యం సురానామపి చ ఆధిపత్యం. కృష్ణ, నాకు ఈ యుద్ధం చేయడం వల్ల రెండు లాభాలు కనిపిస్తున్నాయి. ఒకటేంటి, యుద్ధంలో గనక నేను గెలిస్తే రాజ్యం వస్తుంది, సింహాసనం వస్తుంది. ఇక రెండో లాభం ఏంటి, ఒకవేళ ఇక్కడ కనుక ఇదైపోతే నాకు స్వర్గం కూడా వస్తుంది. ఆ ఇక్కడే కాదు, నాకు స్వర్గంలో వచ్చేటటువంటి ఆధిపత్యము, ఈ రెండు లాభాలు కనిపిస్తున్నాయి కదా.
ఈ రెండు లాభాల కంటే కూడా అవాప్య భూమ అసపత్నమృద్ధం అంటే ఈ రెండు లాభాల కంటే కూడా బంధువధ వల్ల వచ్చేటటువంటి శోకము పెద్దగా కనిపిస్తోంది నాకు. బంధువధ వల్ల వచ్చేటటువంటి శోకం ముందర ఈ రెండు లాభాలు కూడా నాకు చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి కృష్ణ. నా యొక్క ఉచ్చోక ఉచ్చోషణమింద్రియాణం అంటే నా యొక్క ఇంద్రియాలకి కలిగినటువంటి ఈ శోకము ఏదైతే ఉందో, ఈ శాపం ఏదైతే ఉందో, ఈ తాపం ఏదైతే ఉందో అది చాలా పెద్దది కృష్ణ. నీవు నాకిప్పుడు ఈ నా ఇంద్రియాలకు కలిగినటువంటి ఈ శోకాన్ని తీర్చవయ్యా అని చెప్పేసి ఇన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత ఈ కృష్ణ పరమాత్ముడు ఎందుకు చెప్పకుండా ఉంటాడు గనక? మళ్ళీ ఏమంటున్నాడు ఇక్కడ అర్జునుడు అంటే, ఏవముక్త్వా హృషీకేశ గుడాకేశ పరంతప నయోత్సే ఇతి
గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవ అంటున్నాడనమాట. ఇక్కడ సంజయుడు ఒక శ్లోకాన్ని చెప్తున్నారు. ఇక్కడ అర్జునుడు అడుగుతున్నాడు కదా, ఇవన్నిటిని ఇన్ని అడిగాడు కదా ఇంతవరకు అర్జునుడు. ఆ అర్జునుడి యొక్క సందేహాలని చూసిన తర్వాత సంజయుడు ఇక్కడ ఒక శ్లోకాన్ని చెప్పారు. ఏమిటి అంటే, ఎలా చెప్తున్నాడంటే, ఈయనేమన్నాడు అర్జునుడు, నయోత్సే అంటున్నారు కదా. నయోత్సే అంటే యుద్ధం నేను చేయలేనని చెప్తున్నాడు.
ఒక గంట సేపు ఉండు, కంపల్సరీ ఎటు
ఎవరితో చెప్తున్నాడు? ఇది గోవిందం గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవ హ అంటున్నాడు.
ఒక గంట సేపు అయితే ఉండు.
అంటే గోవిందుడితోట నువ్వు ఈ మాట చెప్తున్నావు. గోవిందుడు అనేటటువంటి పదాన్ని ఇక్కడ ఎందుకు సంబోధించాడంటే, గోవర్ధన పర్వతాన్ని ఎత్తినటువంటి వాడు ఆ గోవిందుడు. ఒక పర్వతము, గోవర్ధన పర్వతము ఆ యొక్క ఇంద్రుడి ప్రభావం చేత నేను కదలనే కదలను అని చెప్పేసి ఓ పర్వతం కూర్చుంది. ఆ అచలంగా ఉన్నటువంటి ఆ నేను కదలను అని చెప్పేసి కూర్చున్నటువంటి ఆ పర్వతాన్ని కృష్ణుడు కదలను కదలలేను అని చెప్పడానికి నువ్వెవరు గనక? కదిలించాలనుకుంటే నేను ఎంతసేపు నిన్ను కదిలించగలను, ఎంతసేపట్లో నిన్ను కదిలించగలను అని అనుకొని ఆ యొక్క గోవర్ధన పర్వతాన్ని తన యొక్క చిటికన వేలి కొనగోటి మీద ఎత్తి చూపించాడు కదా గోవర్ధన పర్వతాన్ని. ఆ యొక్క గోవర్ధన పర్వతాన్ని ఎత్తి చూపించినటువంటి గోవిందుడితోట నువ్వు నేను యుద్ధం చేయలేను అని చెప్తున్నావు. అసలు చేయను చేయలేనని చెప్పడానికి నువ్వెవరయ్యా? నువ్వెవడు అసలు? అంత నీ ఇష్టమేం లేదు ఇక్కడ, మొత్తం అక్కడ ఆయన ఇష్టం. అక్కడ హృషికేశుడు ఉన్నవాడు ఎవడు? అక్కడ హృషికేశుడు. నీ ఇష్టమేం లేదు ఇక్కడ, చెయ్యాలన్నా చేయించాలన్నా మానాలన్నా అంత ఆయన ఇష్టం.
నీ ఇష్టం ఏం లేదు ఇక్కడ, ఆయనతో నువ్వు నయోత్సే అని చెప్తున్నావు. వాస్తవానికి అర్జునుడు కూడా సామాన్యుడేం కాదు, ఈయన కూడా గుడాకేశుడే. అంటే గుడాకేశము అంటే నిద్ర బద్ధకాలని జయించినటువంటి వాడే, అంటే ఇంద్రియ జయం కలిగినటువంటి వాడే అర్జునుడు. కానీ ఇక్కడున్నదెవరు? హృషీకేశుడు. అంటే ఒకనికి కాదే, సకల ప్రాణికోటి ఇంద్రియాలకి అధిపతి కదా అక్కడ పక్కనున్నటువంటి ఆ యొక్క హృషీకేశుడు. ఆయనతో మన ఆటలేవి అక్కడ ఆయన దగ్గర చెల్లవు. కాబట్టి ఈయన ఎంత గుడాకేశుడైనా అక్కడ ఉన్నటువంటి వాడు హృషీకేశుడు కాబట్టి నీ మాటలన్నీ అక్కడ ఏం చెల్లవు. ఎందుకంటే చేయించాలనుకుంటే వాడు చేయిస్తాడు, అక్కడ మానిపించాలనుకుంటే అక్కడ వాడు మానిపిస్తాడు. కాబట్టి ఆయనతోనా నువ్వు చెప్తున్నావని చెప్పేసి సంజయుడు ఇక్కడ ఒక శ్లోకాన్ని చెప్పారనమాట. హా, ఎంత చెప్తున్నావు, సాక్షాత్తు పరాత్పరుంతోనా నువ్వు చెప్తున్నావు అని సంజయుడు సంబోధిస్తున్నాడనమాట. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత. చెల్లవు, ఎందుకంటే చేయించాలనుకుంటే వాడు చేయిస్తాడు, అక్కడ మానిపించాలనుకుంటే అక్కడ వాడు మానిపిస్తాడు. కాబట్టి ఆయనతోనా నువ్వు చెప్తున్నావని చెప్పేసి సంజయుడు ఇక్కడ ఒక శ్లోకాన్ని చెప్పారనమాట. హా, ఎంత చెప్తున్నావు, సాక్షాత్తు పరాత్పరుంతోనా నువ్వు చెప్తున్నావని సంజయుడు సంబోధిస్తున్నాడనమాట. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత. ఇక్కడ ఈ ఏడుపంతా విన్న తర్వాత ఆ కృష్ణ పరమాత్ముడు ప్రహసన్ అంటే చిన్నగా చిరునవ్వులు చిందిస్తూ ఏం చెప్తూ అర్జునుడిని, ఏడుస్తున్నటువంటి అర్జునుణ్ణి మెల్లిగా వెన్ను తట్టి లేపే ప్రయత్నం చేస్తూ చిన్నగా చిరునవ్వులు చిందిస్తున్నాడు అనమాట. అర్జునుడు అక్కడ ఏడుస్తూ ఉంటే ఈయన చిరునవ్వులు చిందించడం ఏంటి? మనం మామూలుగా పక్కింటోడు ఏడుస్తే మనం నవ్వుతుంటాం చూడండి, ఆ నవ్వు కాదు అక్కడ కృష్ణుడు ఏడుస్తూ, కృష్ణుడు నవ్వు అలా కాదు, మనలాంటి నవ్వులు కాదు అక్కడ. కృష్ణుడు ఎలా నవ్వుతున్నాడు అక్కడ అంటే, ఇప్పుడు ఆయనకి ఎక్కడొచ్చింది విషాదము? సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం కదా. ఇరు సేనల మధ్య కూడి యుద్ధం చేయడం, యుద్ధానికి సంసిద్ధమైనటువంటి సమయంలో వచ్చింది కదా. ఎక్కడో ఇంట్లో కూర్చుంటే రాలేదు ఆయనకి ఈ విషాదము. కాబట్టి అక్కడ ఆయనని మెల్లిగా, అంటే ఇప్పుడు చెప్పేది భగవద్గీత గ్రంథము సకల వేద శాస్త్రం కాబట్టి ఏదో చెప్తుంటే కాస్త మొహం ఇట్లా ఉమ్మని పెట్టుకొని కూర్చుంటే వినేవాడికి అక్కడ, ఇప్పుడు నేను మొహం ఇలా పెట్టుకొని వింటే వినేవాడికి అక్కడ ఆ ఇంట్రెస్ట్ రాదు, వినేవాడు ఇలా పెట్టుకున్న చెప్పేవాడికి ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి కృష్ణుడు అక్కడ చిన్నగా చిరునవ్వులు చిందిస్తూ లేపి ప్రయత్నం చేసి భగవద్గీత గ్రంథం మొట్టమొదటి శ్లోకం ఇక్కడ ఆరంభమైతుంది. ఇక అర్జునుడు ఏడుస్తున్నాడు, అర్జునుడి ఏడుపు మొత్తం అయిపోయింది. ఇక పరమాత్ముడు భగవద్గీత గ్రంథాన్ని ఉపదేశించే అవకాశం ఇప్పుడు వచ్చింది. మొట్టమొదట ఇదంతా 2వ అధ్యాయము 11వ శ్లోకంతో భగవద్గీత గ్రంథం మొదలైంది.
మొట్టమొదటి శ్లోకము ఎలా స్టార్ట్ చేశాడు పరమాత్ముడు అంటే, అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన్ అగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. అర్జున, అశోచ్యాన్ అను అశోచము అంటే ఏదైతే శోకానికి ఆస్పదం కాదో, ఏడవ తగని దాని గురించి ఏడుస్తున్నావు, ఏదైతే శోకానికి ఆస్పదం కాదో దాని గురించి నువ్వు ఏడుస్తున్నావు. పైగా ఎలా నాకు అన్ని తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు. ప్రజ్ఞావాదాంశ్చ భాషసే, నాకు ప్రజ్ఞ అంటే ఏదో జ్ఞానము, మొత్తం అన్ని నాకు తెలిసినట్లుగా మాట్లాడుతున్నాడు. ఏదో నాకు ఆ లోకం తెలుసు, ఈ లోకం తెలుసు, స్వర్గం తెలుసు, నరకం తెలుసు, ఇవన్నీ తెలిసి మళ్ళీ వీళ్ళని కొడితే చచ్చిపోతారు, పితృదేవతలంతా కూడా పిండోదకాలు లేకుండా పడిపోతారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అన్నీ తెలిసిన వాడిలాగా మాట్లాడుతున్నాడు. మళ్ళీ అన్నీ తెలిసి మళ్ళీ వీళ్ళని కొడితే చచ్చిపోతారంటున్నాడు. రెండు ఆయనే మాట్లాడుతున్నాడు, అన్నీ తెలిసిన వాడిలాగా. కృష్ణుడు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, అర్జున, నీకు స్వర్గము నరకము ఉందని తెలుసునా? స్వర్గానికో నరకానికో జీవుడు వెళ్తాడా, లేదా అంతకంటే వేరైనది వెళ్తుందా? నీ మాటలని వింటే శరీరం కంటే వేరైనది వెళ్తోందన్నట్లుగా మాట్లాడుతున్నావు, వెళ్తోందన్నట్లుగా మాట్లాడుతున్నావు. ఏమన్నాడు ఇక్కడ? పతంతి పితరహ ఏషాన్ లుప్త పిండ ఉదక క్రియాహ అని మొదటి అధ్యాయంలో చెప్పాడనమాట. ఈ వీళ్ళందరినీ చంపితే ఇక్కడ ఈ మగవాళ్ళందరూ గనక చనిపోతే యుద్ధంలో పితృదేవతలకి పిండ ప్రదానాలు తర్పణాలు వదిలేటటువంటి అవకాశము లేక పైలోకాల్లో ఉన్నటువంటి పితృదేవతలందరూ కూడా కిందకి పడిపోతారు అని చెప్పాడు మొదటి అధ్యాయంలోనే అర్జునుడు. అన్నీ మాట్లాడుతున్నావు, అన్నీ తెలిసి మళ్ళీ అంటున్నావు కథం భీష్మ మాం సంఖ్యే ద్రోణంచ మధుసూదన అని ఇందాక సంబోధించాడు కదా. అన్నీ తెలిసి మళ్ళీ మాట్లాడుతున్నావు ఇవన్నీ కూడా అని చెప్పేసి అంటున్నాడు. కొట్టేదెవరిని నువ్వు? కొట్టేదెవరిని? ఇక్కడ చచ్చేదెవడు? పైకి వెళ్ళేదెవడు? శరీరమా లేక ఆత్మనా అని అడుగుతున్నాడు. ఇప్పుడు శరీరాన్ని నువ్వు ఏం చేసినా ఉంచగలవా, ఉంచలేవా? ఆత్మని నువ్వేం చేసినా చంపగలవా, చంపలేవా అని అడుగుతున్నాడు అనమాట. వాస్తవానికి మనం ఏం చేసినా కాబట్టి ఈ జీవుడు రకరకాలైనటువంటి కర్మానుసారంగా రకరకాలైనటువంటి దేహాలని ధరిస్తాడు. ధరించి మనము ఇప్పుడు పుట్టాం కదా ఒకరోజు, ఈ దేహాన్ని ధరించిన తర్వాత దేహాన్ని క్రమంగా పెంచుకుంటాం. అంటే మన దేహానికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము అనేటటువంటి దశలు ఉన్నాయి కదా.
ఈ క్రమంగా దేహాన్ని పెంచుకోవడము, తర్వాత ఒకనాడు ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోవటము జరుగుతోంది కదా. అలాగే చెప్తున్నాడనమాట, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అర్జున, ఈ యొక్క దేహాంతరము అంటే ఈ బాల్యము, యవ్వనము, ఈ యొక్క వృద్ధాప్య దశలన్నీ అయిపోయిన తర్వాత దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత తథా దేహాంతరము ఇంకొక దేహంలోకి ఆత్మ వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ దేహం తర్వాత ఇంకొక దేహం మనకి వస్తోంది. తథా దేహాంతర ప్రాప్తి, దేహం మళ్ళీ ఇంకొక దేహం వస్తోంది కాబట్టి దీని గురించి ధీరుడన్నటువంటి వాడు ఏడవడు అని చెప్పేసి చెప్తున్నాడనమాట. ధీరస్తత్ర ముహ్యతి, ధీరుడన్నటువంటి వాడు దీని గురించి భయపడడు. ఆత్మ గురించి, శరీరం గురించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము ఉన్నవాడు దేని గురించి ఏడవడు. ఎవరైనా ప్రాణాల్ని వదిలిపెట్టినా కూడా ఏడవడు. మనకి ఆ జ్ఞానం లేదు గనక ఎవరైనా ప్రాణాలు విడిచిపెట్టగానే మనము లబోదిబోమని చెప్పేసి గుండెలు బాదుకుంటూ ఏడుస్తాం. ఎందుకంటే మనకి ఆ జ్ఞానం లేదు. శరీరానికి ఆత్మకి భేదము అనేటటువంటి జ్ఞాన భేదం ఉంది అనేటటువంటి జ్ఞానం మనకి లేదు కాబట్టి మనం అలా ఏడవడం జరుగుతుంది. కానీ ధీరుడన్నటువంటి వాడు, అర్జున నువ్వు ధీరునివయ్యా, నువ్వు వీరుడివి కాబట్టి ధీరుడన్నవాడు ఈ దేహం గురించి ఈ ఆత్మ గురించి ఏడవడు అని చెప్పేసి చెప్తున్నాడు. వాస్తవానికి ఈ జీవితం ఎందుకు వచ్చింది? జీవితము మనము రోజు ఒక్కసారి పదిసార్లన్నా జీవితం జీవితం అంటూ ఉంటాం కదా. జీవితం అంటే అర్థం ఏంటి? జీవితం అంటే అసలు అర్థమైంది ఎవరైనా చెప్పగలుగుతారా? జీవితము అంటే రోజు మనము 10 సార్లు, 50 సార్లు, 100 సార్లు అంటాం జీవితము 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 అని. ఈ జీవితము అంటే అర్థమేమిటి అంటే జీవుడు కొనసాగించేటటువంటి యాత్ర, జీవయాత్రనే జీవితము అని అంటారనమాట. ఇప్పుడు మనము ఎక్కడో చోట ఒక మెదక్ ఉందనుకో, మెదక్ నుంచి ఇక్కడ సంగైపేటకి రావాలి అనుకుంటే అక్కడ టికెట్ తీసుకొని అక్కడ బస్సులో కూర్చొని ఆ బస్సులో ఒక యాత్రని కొనసాగించడం. మెదక్ నుంచి సంగైపేటకి ఈ మధ్యలో మనం చేసేటటువంటి ఏదైతే ఉందో అది యాత్ర. ఆ బస్ మజిలీ అంటాం. ఇప్పుడు మనం ఇంటి దగ్గర నుంచి గుడి వరకు వచ్చాం కదా, ఇంటి నుంచి గుడి వరకు మనము సాగించినటువంటిది యాత్ర. మళ్ళీ ఇక్కడే ఉంటామా? మళ్ళీ ఇంటికి వెళ్లాల్సిందే కదా. ఇది మజిలీ.
ఈ దేహం కూడా అంతే. ఈ దేహానికి కూడా ఈ మజిలీ ఎందుకోసం వచ్చింది అంటే ఈ దేహము ఒక యాత్ర కోసం వచ్చినటువంటి ఒక వాహకం మాత్రమే. అంటే ఈ ఆత్మ ఈ దేహంలో ప్రవేశించగానే కర్మని అనుభవించడము అయిపోయిన తర్వాత ఇందులో ఈ జీవితం అంటే యాత్ర కొనసాగిస్తున్నాం కదా. మనకి 100 ఏళ్ళకు వచ్చిందా, 50 ఏళ్ళకు వచ్చిందా, 60 ఏళ్ళకు వచ్చిందా తెలియదు మనకి. కానీ బ్రతికినన్నాళ్ళు యాత్రని కొనసాగిస్తున్నాం కదా, ఒకరోజు వదిలి వెళ్ళిపోతున్నాం. ఈ యాత్ర ఏదైతే ఉందో యాత్ర కోసం వచ్చినటువంటి వాహకము. ఎలాగైతే మనము బస్సును పట్టుకొని ఇప్పుడు బస్సు కావాలి, బస్సో కారో ఏదో ఆటోనో ఒక వెహికల్ కావాలి మనకి. యాత్ర కొనసాగాలంటే ఒక వెహికల్ కావాలి, ఒక వాహకం కావాలి కదా. ఆ వాహనం ఈ జీవితము, ఈ జీవన యాత్ర కొనసాగించడానికి ఈ దేహము మనకు ఒక వాహకం లాగా వచ్చింది అంతే. అంతే తప్ప ఈ దేహాంతరము మళ్ళీ ఆ యాత్ర అయిపోగానే మళ్ళీ నువ్వు వెళ్ళిపోవాల్సి ఉంటది. ఇప్పుడు టికెట్ ఎక్కడి వరకు తీసుకుంటాము? సంగైపేట వరకు తీసుకున్నాము. సంగైపేటలో మనం దిగిపోతాం, మన స్టేషన్ రాగానే ఇక్కడ దిగిపోతాం కదా. అలాగే మన టైం అయిపోగానే ఈ దేహం వదిలి వెళ్ళిపోవాల్సిందే. మన యొక్క కర్మ అనుభవం ఎంతవరకు ఉందో దాన్ని అనుభవించి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే మనం. దానికోసం ఎందుకు? కాబట్టి ఈ యొక్క దేహం గురించి నువ్వు బాధపడద్దు. ఈ యొక్క దేహము క్రమంగా ఎలా ఉంటుంది, ఈ దేహానికి ఒకనాడు పుట్టిన తర్వాత కాబట్టి ఈ జీవుడు రకరకాలైనటువంటి కర్మానుసారంగా రకరకాలైనటువంటి దేహాలని ధరిస్తాడు. ధరించి మనము ఇప్పుడు పుట్టాం కదా ఒకరోజు, ఈ దేహాన్ని ధరించిన తర్వాత దేహాన్ని క్రమంగా పెంచుకుంటాం. అంటే మన దేహానికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము అనేటటువంటి దశలు ఉన్నాయి కదా. ఈ క్రమంగా దేహాన్ని పెంచుకోవడము, తర్వాత ఒకనాడు ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోవటము జరుగుతోంది కదా. అలాగే చెప్తున్నాడనమాట, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అర్జున, ఈ యొక్క దేహాంతరము అంటే ఈ బాల్యము, యవ్వనము, ఈ యొక్క వృద్ధాప్య దశలన్నీ అయిపోయిన తర్వాత దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత తథా దేహాంతరము ఇంకొక దేహంలోకి ఆత్మ వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ దేహం తర్వాత ఇంకొక దేహం మనకి వస్తోంది. తథా దేహాంతర ప్రాప్తి, దేహం మళ్ళీ ఇంకొక దేహం వస్తోంది. కాబట్టి దీని గురించి ధీరుడన్నటువంటి వాడు ఏడవడు అని చెప్పేసి చెప్తున్నాడనమాట. ధీరస్తత్ర ముహ్యతి, ధీరుడన్నటువంటి వాడు దీని గురించి భయపడడు. ఆత్మ గురించి, శరీరం గురించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము ఉన్నవాడు దేని గురించి ఏడవడు. ఎవరైనా ప్రాణాల్ని వదిలిపెట్టినా కూడా ఏడవడు. మనకి ఆ జ్ఞానం లేదు గనక ఎవరైనా ప్రాణాలు విడిచిపెట్టగానే మనము లబోదిబోమని చెప్పేసి గుండెలు బాదుకుంటూ ఏడుస్తాం. ఎందుకంటే మనకి ఆ జ్ఞానం లేదు. శరీరానికి ఆత్మకి భేదము అనేటటువంటి జ్ఞాన భేదం ఉంది అనేటటువంటి జ్ఞానం మనకి లేదు కాబట్టి మనం అలా ఏడవడం జరుగుతుంది. కానీ ధీరుడన్నటువంటి వాడు, అర్జున నువ్వు ధీరునివయ్యా, నువ్వు వీరుడివి కాబట్టి ధీరుడన్నవాడు ఈ దేహం గురించి ఈ ఆత్మ గురించి ఏడవడు అని చెప్పేసి చెప్తున్నాడు. వాస్తవానికి ఈ జీవితం ఎందుకు వచ్చింది? జీవితము మనము రోజు ఒక్కసారి పదిసార్లన్నా జీవితం జీవితం అంటూ ఉంటాం కదా. జీవితం అంటే అర్థం ఏంటి? జీవితం అంటే అసలు అర్థమైంది ఎవరైనా చెప్పగలుగుతారా? జీవితము అంటే రోజు మనము 10 సార్లు 50 సార్లు 100 సార్లు అంటాం జీవితము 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 అని. ఈ జీవితము అంటే అర్థమేమిటి అంటే జీవుడు కొనసాగించేటటువంటి యాత్ర, జీవయాత్రనే జీవితము అని అంటారనమాట. ఇప్పుడు మనము ఎక్కడో చోట ఒక మెదక్ ఉందనుకో, మెదక్ నుంచి ఇక్కడ సంగైపేటకి రావాలి అనుకుంటే అక్కడ టికెట్ తీసుకొని అక్కడ బస్సులో కూర్చొని ఆ బస్సులో ఒక యాత్రని కొనసాగించడం. మెదక్ నుంచి సంగాయిపేటకి ఈ మధ్యలో మనం చేసేటటువంటి ఏదైతే ఉందో అది యాత్ర. ఆ బస్ మజిలీ అంటాం. ఇప్పుడు మనం ఇంటి దగ్గర నుంచి గుడి వరకు వచ్చాం కదా, ఇంటి నుంచి గుడి వరకు మనము సాగించినటువంటిది యాత్ర. మళ్ళీ ఇక్కడే ఉంటామా? మళ్ళీ ఇంటికి వెళ్లాల్సిందే కదా. ఇది మజిలీ. ఈ దేహం కూడా అంతే. ఈ దేహానికి కూడా ఈ మజిలీ ఎందుకోసం వచ్చింది అంటే ఈ దేహము ఒక యాత్ర కోసం వచ్చినటువంటి ఒక వాహకం మాత్రమే. అంటే ఈ ఆత్మ ఈ దేహంలో ప్రవేశించగానే కర్మని అనుభవించడము అయిపోయిన తర్వాత ఇందులో ఈ జీవితం అంటే యాత్ర కొనసాగిస్తున్నాం కదా. మనకి 100 ఏళ్ళకు వచ్చిందా, 50 ఏళ్ళకు వచ్చిందా, 60 ఏళ్ళకు వచ్చిందా తెలియదు మనకి. కానీ బ్రతికినన్నాళ్ళు యాత్రని కొనసాగిస్తున్నాం కదా, ఒకరోజు వదిలి వెళ్ళిపోతున్నాం. ఈ యాత్ర ఏదైతే ఉందో యాత్ర కోసం వచ్చినటువంటి వాహకము. ఎలాగైతే మనము బస్సును పట్టుకొని ఇప్పుడు బస్సు కావాలి, బస్సో కారో ఏదో ఆటోనో ఒక వెహికల్ కావాలి మనకి. యాత్ర కొనసాగాలంటే ఒక వెహికల్ కావాలి, ఒక వాహకం కావాలి కదా. ఆ వాహనం ఈ జీవితము, ఈ జీవన యాత్ర కొనసాగించడానికి ఈ దేహము మనకు ఒక వాహకం లాగా వచ్చింది అంతే. అంతే తప్ప ఈ దేహాంతరము మళ్ళీ ఆ యాత్ర అయిపోగానే మళ్ళీ నువ్వు వెళ్ళిపోవాల్సి ఉంటది.
ఇప్పుడు టికెట్ ఎక్కడి వరకు తీసుకుంటాము? సంగైపేట వరకు తీసుకున్నాము. సంగైపేటలో మనం దిగిపోతాం, మన స్టేషన్ రాగానే ఇక్కడ దిగిపోతాం కదా. అలాగే మన టైం అయిపోగానే ఈ దేహం వదిలి వెళ్ళిపోవాల్సిందే. మన యొక్క కర్మ అనుభవం ఎంతవరకు ఉందో దాన్ని అనుభవించి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే మనం. దానికోసం ఎందుకు? కాబట్టి ఈ యొక్క దేహం గురించి నువ్వు బాధపడద్దు. ఈ యొక్క దేహము క్రమంగా ఎలా ఉంటుంది? ఈ దేహానికి ఒకనాడు పుట్టిన తర్వాత